Hi friends, good morning. మీకు మీరు ఈ తోట గురించి ఒకసారి చెప్పమన్నారు కదా, ఇది వచ్చేసరికి కొబ్బరి తోటలో రెండో పంట. ఆ కొబ్బరి తోట కాపుకు పడుతుందనంగా మొక్కను వేస్తారు. మొక్క వేసినప్పుడు ఇది మనకి కాపుకు వచ్చేపాటికి మూడు సంవత్సరాలు పడుతుంది మొక్క నుంచి. ఆ మూడు సంవత్సరాలు లేతగా అయితే తెగుతుంది మనకి. అప్పుడు ఇది ఈ తోట చూసారా, ఈ చెట్టుని బట్టి ఈ తోట అనేది పదిహేను సంవత్సరాల తోట, పదిహేను సంవత్సరాల ముదర తోట.
ఆదాయం నాలుగు సంవత్సరాల కానీ ఆదాయం
నాలుగో సంవత్సరం అంటే మొక్క చిన్నప్పటి నుంచి కూడా మనకి నా నాలుగు సంవత్సరాలకి మనకి ఆదాయం అనేది కనపడుతుంది. ఇందులో కాయలు పండుగాయలు ఇలా చిన్న చిన్నగా ఉన్న జిడ్లన్నీ కూడా లాగేసుకోవాలి. ఎందుకంటే ఈ ఇవి కూడా వృక్షాల కింద బలాన్ని మొత్తం కూడా ఈ జిడ్లు అనేవి లాగే. ఇందులో వచ్చేసరికి సంవత్సరానికి ఆ కాపుకి ఎప్పుడైతే వచ్చిందో అప్పుడు నుంచి కూడా సంవత్సరానికి రెండు సార్లు, అంటే మనకి జూను జూలైలో ఒకసారి చెరుకు తీయించాలి. అంటే పై పై కొమ్మలు జడ్లో కూడా చివరి కొమ్మలు కూడా తీయించాలి. లేకపోతే మాత్రం అసలు తోటలో అయితే నడవలేము, చాలా గుబురుగా అయితే చెట్లు ఉంటాయి.
చెట్లు
ఇంకా చెట్లు కూడా బరువు ఎక్కువైపోయి త్వరగా ఇరిగిపోతూ ఉంటాయి కొమ్మలు, చెట్లు కూడా పడిపోయే అవకాశం ఉంది.
తిరిగిపోతుంది.
కాబట్టి సంవత్సరానికి రెండు సార్లు చెరుకు అయితే తీస్తారు ఇందులో. ఇవి ఇంకా కోకోకాయలు వర్షాకాలం కాబట్టి అన్ సీజన్. మాకు సీజన్ వచ్చేసరికి మార్చ్ నుంచి ఏప్రిల్లో అయితే సీజన్ అయితే ఉంటుంది. ఇప్పుడైతే కాయలు ఉంటాయి, తక్కువగా ఉంటాయి.
మూడు నెలలు మూడు నెలలుగా మూడు నెలలుగా
మాకు మార్చ్, ఏప్రిల్, ఫిబ్రవరి నుంచి కూడా సీజన్ బాగుంటుంది. ఇప్పుడు గింజ ఉన్నా కూడా తప్ప తప్పల కింద ఉంటుంది.
దిగుబడి వర్షాకాలం కింద దిగుబడి ఉండదు.
వర్షాకాలం వర్షాకాలం గింజ అయితే దిగుబడి ఉండదు ఫ్రెండ్స్. ఇవి తినడానికి కూడా బాగుంటాయి, కానీ ఎక్కువగా తినకూడదు, వాతం చేస్తుంది అంటారు పెద్దవాళ్ళు.
శీతాకాలం శీతాకాలం వెళ్ళాలి ఏం గుజ్జు అవుతుంది.
ఇవి వచ్చేసరికి మన సీతాఫలం గుజ్జు టైప్ ఉంటది. మనకి కాయ వచ్చేసరికి ఈ విధంగా పండు రంగు ఏ విధంగా అయితే వచ్చిందో అప్పుడైతే కాయ అయితే తయారైనట్టు ఫ్రెండ్స్. ఇంకా వీటి తర్వాత చాలా ప్రాసెస్ ఉంది.
మందు.
మొత్తం చెరుపు ఎప్పుడైతే చెరుపు ఎప్పుడైతే తీస్తారో ఆ చెరుపు తీసినప్పుడు చెరుపు తీసిన తర్వాత కిందంతా శుభ్రం చేయాలి. లేకపోతే కనుక పాములు అయ్యి దారిలో కూడా పాములు అయ్యి తుక్కు ఉండడం వల్ల పాములు అవి చేరే అవకాశం ఉంది. అందువల్ల నీట్గా మనం చెరుపు తీసిన కాది లెక్క కూడా ఇది మొత్తం తుడవాలి ఫ్రెండ్స్. తుడవలేదు, చెరుపు తీసి అలాగే ఉంది. ఇంకా అటు ఇటు తుడిసిన తర్వాత అప్పుడైతే మనకి గింజలు కూడా ఈ ఇవి కాయల్లోని గుజ్జు తీయగా ఉండడం వల్ల ఎలకలు అనేవి పాడు చేసా కోతులు కూడా పాడు చేసేస్తూ ఉంటాయి. అవి ఏంటంటే వాటికి ఉన్న తీపిదనాన్ని మాత్రం ఆ పైన ఉండే ఆ పైన ఉండే తెల్లటి గుజ్జుని మాత్రం తీసుకుంటాయి. ఆ గింజలను అక్కడే పడేస్తే ఆ గింజలు కూడా మనకు కావాల్సిందే గింజ కాబట్టి ఇంకా మొత్తం ఆ గింజ అయితే ఏరేస్తూ ఉంటాం ఫ్రెండ్స్. ఈ విధంగా ఉంది. అసలు ఇప్పుడు వర్షాకాలం కాబట్టి గింజ ఆరబెట్టుకోవడానికి కానీ చాలా అయితే చాలా ఇబ్బంది పడాలి మేము. ఆ వర్షం పడితే గింజ అనేది బూజు వచ్చాక నాణ్యత అనేది బాగా తగ్గిపోతుంది. ఆరబెట్టుకోవడానికి గోడౌన్లు గట్రా ఏముండవు కదా, అందువల్ల చాలా ఇబ్బంది పడాలి ఎండ లేకపోతే. ఎప్పుడు అప్పుడు ఆరకపోతే మొత్తం ఇవి కూడా పాడైపోతాయి ఫ్రెండ్స్. ఎందుకంటే వర్షానికి ఇంకా తడి వల్ల ఏంటంటే మొలకలు అయితే వచ్చేస్తూ ఉంటాయి. వర్షాకాలం కాయలు కోయడం అంటేనే ఆ ఈ వానలకి ఆ డొక్కల్లో గట్ట నీళ్లు నిల్వ ఉండడం వల్ల దోమలు అయితే చాలా ఎక్కువగా ఉంటాయి. ఇంకా మేమైతే నవరత్న ప్యాకెట్ల ఆయిల్ అవి ఉంటాయి కదా, అవి రాసుకుని కాయలు అయితే కోస్తూ ఉంటాం. ఎందుకంటే మా హెల్త్ మాకు ఇంపార్టెంట్ కాబట్టి ఈ విధంగా అయితే ఉంటుంది ఫ్రెండ్స్ కోకో తాట. ఇది చెరుపు తీయని చెట్టు, అంటే కత్తితో కొమ్మలు అవి కొడుతూ కొడుతూ ఉంటారు. ఇది చెరుపు తీయలేదు, కొమ్మలన్నీ చూసారా కిందకు వాలిపోయి ఉన్నాయి. దీనివల్ల ఏంటంటే కాపు అనేది తక్కువగా ఉంటుంది. ఆ గాలి గట్ట గాలి గట్ట చెట్టుగా ఆడదు కాబట్టి గాలి ఆడేలాగా చెరుపు అయితే తీయించాలి. అప్పుడే మనకి కాపు కూడా బాగుంటుంది. మొత్తం నాలుగు పక్కల కూడా ఈ రొట్టెను మొత్తం కొడుతూ ఉంటారు చెట్టుకి. అప్పుడు మొత్తం పడిపోయి ఉన్నాయి చూసారా, ఆ రబ్బులన్నీ కూడా నరికేస్తూ ఉంటారు. దాన్నే చెరుపు తీయడం అంటారు. ఇది చెరుపు తీసింది, చెరుపు తీసింది ఇలా వెల్ వెలుతురుగా ఉంటుంది. అది చెరుపు తీయలేదు కదా, మొత్తం గూబురుగా ఎలా ఉన్నాయి. ఇది తీయలేదు, తీయించాలి. ఆ వర్షంగా ఉంది మాకు రెండు రోజుల నుంచి కూడా వర్షంగా ఉంది నిన్న ఇవాళ, అందువల్ల ఇది ఆగిపోయింది. చెరుపు తీయించిన తర్వాత మొత్తం నీట్ గా ఈ మధ్యలో ఉన్న రొట్టెను మొత్తం కూడా గుట్ట మీద గంటాలి ఫ్రెండ్స్. ఎందుకంటే పాములు ఇంకా రకరకాల తేళ్లు అవి ఉంటాయి కదా పొలంలో చేసేవారికి, తగు జాగ్రత్తలు అయితే తీసుకుంటూ ఉండాలి.
పెరుగు తీసింది ఎలా ఉంటుందో పెరుగు తీసింది.
ఇవి ఎలకలు పాటు చేసిన గింజలు, ఇవి కూడా ఏరాలి. మనకు కావాల్సింది మనకి సీడే కాబట్టి అవి మొత్తం కూడా ఏరాలి, లేకపోతే ఈ వర్షానికి మొలక వచ్చేస్తుంది చూడండి ఫ్రెండ్స్. ఇదిగో గింజ అయితే ఈ విధంగా మొలక వస్తూ ఉంది. ఇంకా మనకి మొలకైతే వచ్చేస్తే గింజ అనేది నాణ్యత అయితే రాదు మనకి.